Seven hills టీవీకి స్వాగతం. శ్రీవారి ప్రసాదం లడ్డును గత పాలకులు అపవిత్రం చేశారంటూ A P deputy C M Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టారు. గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామివారి దివ్య క్షేత్రంలో ఆయన ప్రాయశ్చిత్త దీక్షకు శ్రీకారం చుట్టారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పదకొండు రోజుల పాటు దీక్ష కొనసాగించిన అనంతరం పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. దీక్ష చేపట్టిన తర్వాత ఆలయ ప్రాంగణంలో పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ ఏ మతమైనా భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదని తెలిపారు. ఏ మతంలో ఇలాంటి ఘటనలు జరిగినా తాము పోరాడతామని హెచ్చరించారు. గత ప్రభుత్వ హయాంలో ఆలయాలను అపవిత్రం చేశారని, రథాలను తగలబెట్టారని ఆరోపించారు. రాముడి విగ్రహం తల తగిలేస్తే నాడు పోరాడిన విషయాన్ని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రసాదాలు కల్తీ నాణ్యతలేమి గురించి గతంలోనే చెప్పానని గుర్తు చేశారు.